ఒకతను మొట్టమొదట ఉన్నటువంటి కుమారుడు అంటున్నాడు, నేను వెళ్ళను అని చెప్పినాడు. సరే, వీడు వెళ్ళనన్నాడు కదని రెండవ కుమారుడు దగ్గరికి వెళ్ళి అడిగితే అతడేమన్నాడు? వెళతాను అన్నాడు. ఈ రోజున లోకంలో మనం ఉన్నటువంటి వారు ఉన్నాం, ఎలాంటి ప్రపంచంలో ఉన్నాం చూడు. అందరి ఎదుట మొట్టమొదటి మనిషి ఏమో దోషిగా కనబడ్డాడు. వెళతానని చెప్పినటువంటి వాడు ఎలా కనిపించినాడు అంటే లోకం దృష్టిలో నిర్దోషిగా కనిపించినటువంటి వాడుకున్నాడు. షబాష్, కొడుకు అంటే నీలాంటి కొడుకు ఉండాలండి. వాడు అన్నాడు చూడు, ఇంత పెంచినటువంటి తండ్రి వెళ్ళి అయ్యా కొంచెం ద్రాక్ష తోటకి ఇల్లు పనిచేయంటే మంచి మర్యాద లేకుండా ఏమన్నాడు? నేను వెళ్ళను అన్నాడు అంటూ అతని కొరకు లోకం చెడ్డగా మాట్లాడుతుంటే, జనులందరి ఎదుట నేను వెళతాను అని చెప్పినటువంటి ఈ చిన్న కుమారుని లోకం ఏం చేస్తుంది? పొగుడుతూ ఉంటుంది. అందుకే లోకము దాని ఆశయు గతించిపోవునని రాయబడింది.